భయంకరమైన ప్లేస్ అయితే అక్కడ ఉంటుంది. ఆ చిన్న వాగు చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి చెట్లను అయితే. ఒక పాము కనిపించింది. మేము కొండ మీదకి వచ్చినప్పుడు మేము తాగే నీరు, ఊట నీరు చూపిస్తాము. వామ్మో, ఎలా ఉందిరా బాబు. అమ్మో. సో ఇది ఫ్రెండ్స్ అసలైన సీన్ అయితే.
Audio Jungle.
Hi friends అందరికీ, welcome to PPM Manyam tribals YouTube channel. Friends, ఇవాళ వీడియోలో మేము మీకు రెండు కొండల మధ్యలోంచి పారుతున్న ఒక అందమైన వాగును అయితే మీకు చూపించబోతున్నాము. అలాగే మేము మీకు ఆ కొండ చర్యల్లో నుంచి లోయలో ఉన్న ప్రత్యేకమైన కొన్ని చెట్లను అయితే మీకు చూపించబోతున్నాము. అవి అచ్చం అవతార్ సినిమాలోని కొన్ని సీన్స్లో అయితే కనిపిస్తాయి. సో రండి చూద్దాం. సో ఫ్రెండ్స్, మేమైతే కొండ మీదకి పని కోసం బయలుదేరాము. ఈ వెళ్ళే దారిలోనే ఆ అందమైన చిన్న వాగు, లోయల్లో ఉన్న కొన్ని ప్రత్యేకమైన చెట్లు, ఆ అడవి, అలాగే ఒక భయంకరమైన ప్లేస్ అయితే అక్కడ ఉంటుంది. అది మీకు చూపించడానికి ప్రయత్నిస్తాము. సో ఫ్రెండ్స్ చూసారా, ఆ చిన్న వాగు నుంచి వచ్చే నీరు అయితే ఊర్లోనికి ఇలా కాలువ ద్వారా పంట పొలాలకి తీసుకెళ్లారు చూడండి. సో ఇదేనమాట ఆ చిన్న వాగు. ఇలా ముందుకెళ్దాం, ముందుకెళ్ళి చూద్దాం. చూసారా, సంగీత గమకాలు సృష్టిస్తూ చాలా స్వచ్ఛంగా అందంగా కనిపిస్తుంది. ఇలా రాళ్ళు రప్పలు సంగీత గమకాలు సృష్టిస్తూ పారుతున్న ఆ చిన్న వాగు చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఈ ప్లేస్కి రాగానే మనసుకు అయితే చాలా హాయిగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు కొన్ని ప్రత్యేకమైన చెట్లను చూపిస్తాము చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాంటి చెట్లు అయితే కొండ చర్యల్లో ఉన్న వాగుల నుంచి సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ నేను ఇలాంటి చెట్లు అయితే ఎప్పుడు చూడలేదు. మర్రి చెట్టు ఊడలానే ఉన్నాయి. చాలా వింతగా అద్భుతంగా కనిపిస్తుంది కదా. బాగా చూపించాలి ఊడలు మొత్తం. ఫ్రెండ్స్, ఈ చెట్లను మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? అలాగే చూస్తే ఆ చెట్లను ఏమంటారో కమెంట్లో తెలియజేయండి. మాకు ఏమంటారో తెలియదు వాటిని. బా,
ఇవైతే గుచ్చుకుంటాయి, ముట్టకండి ఎవరు.
ఆడికెళ్ళరా రే, జాగ్రత్త రే, ముళ్ళు గుచ్చుకోగలవు. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రదేశాల్లో అయితే పాములు కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి చెట్లను అయితే. అంటే సాధారణంగా మా కొండ ప్రాంతంలో కనిపిస్తుంటాయి, కానీ ఇలాంటి ఊడలను అయితే ఎప్పుడు చూడలేదు. మొన్న ఈ ప్లేస్కి వచ్చినప్పుడు అయితే ఒక పాము కనిపించింది. ఇప్పుడు ఉందో లేదో తెలీదు. మా మీదకి దూకితే మేము అయిపోతాం. మేము కొండ మీదకి వచ్చినప్పుడు మేము తాగే నీరు, ఊట నీరు చూపిస్తాము. ఇదిగో మేము కొండకు వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేస్తూ ఉంటాం. అదే మెయిన్ ప్లేస్ అయితే ఇది. మేము కొండకు వచ్చినప్పుడు తాగే నీరు ఇవి. చాలా స్వచ్ఛమైన నీరు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రిడ్జ్లో పెట్టినట్టుండే చాలా స్వచ్ఛంగా ఉంటాయి.
చూసారా ఎంత చిన్న ప్లేస్ నుంచి దారలా బయలుదేరి చుక్క చుక్క కలిసి ఇంత దార అయితే కింద దిగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ నీటిని పట్టి మీకు చూపిస్తాను ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి అనేది. చూడండి, పట్టి తాగి చూపిస్తాను. ఇవైతే చాలా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఉంటాయి. ఎంత మిట్ట మధ్యాహ్నం ఎండలో వచ్చినా కానీ చాలా చల్లగా ఉంటాయి కాబట్టి దాహం అయితే వెంటనే తీరిపోతుంది. తాగి చూపిస్తాను చూడండి. నీరైతే ఫ్రిడ్జ్లో పెట్టినట్టే చాలా చల్లగా ఉన్నాయి. ఎంత ఎండలో వచ్చినా కానీ చాలా చల్లగా ఉంటాయి కాబట్టి దాహం అయితే తీరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు అవతార్ సినిమాలోని సీన్ లాగా చూసి కనిపిస్తుంది అన్నాం కదా, ఆ సీన్ అయితే మీకు చూపిస్తాను. ఆ లోయ ఇదే, చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయట. కాకపోతే మేము ఇప్పుడు వచ్చాము, చూపిస్తాము ఎలా ఉందో. ఓకే రండి చూద్దాం. అమ్మో ఎలా ఉందిరా బాబు, దయ్యాల కొంపలాగా ఉంది ఇది. మొన్న అక్కడ బావా అక్కడే కదా పాము కనిపించింది, అక్కడే పాము కనిపించింది మొన్న. పచ్చని ప్రకృతి, అందమైన వాగు, కిలకిలమైన పక్షుల శబ్దాలు మనసుకైతే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం భయంగా కూడా ఉంది. పెద్ద లోయ, అలాగే ఇక్కడ పాములు ఉంటాయట. ఫ్రెండ్స్, మేమైతే కేవలం వీడియో కోసం అయితే ఇక్కడికి వచ్చాము. సర్వసాధారణంగా మనుషులు ఎవరు ఉండరు ఇక్కడ. ఎవరో ఈ చుట్టుపక్కల పోడు వ్యవసాయం చేసే వాళ్ళు తాగే నీరు కోసం అయితే ఇక్కడికి వస్తారు. అది కూడా మిట్ట మధ్యాహ్నం ఎవరు రారు. వస్తే ఉదయాన్నే వచ్చి వాటర్ పట్టుకొని వెళ్ళిపోతారు, మరి మధ్యాహ్నం రారు. చూడండి ఊడలు అయితే ఎలా ఉన్నాయి, సేమ్ అవతార్ సినిమాలోని అడవుల్లా కనిపిస్తుంది కదా. అండ్ ఇది మర్రి చెట్టు, మర్రి చెట్టు కాదు, ఇది ఏదో చెట్టు, చాలా పెద్ద చెట్టు. మధు సరే చూసుకొని రారా బాబు, పాములు ఉంటాయి. ఇది చూపించరా. చూసారా, రెండు కొండల మధ్య పారే చిన్న వాగు అయితే ఇది. చాలా అందంగా కనిపిస్తుంది. కాకపోతే ఈ అడవి వల్ల భయంకరంగా ఉంది. నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. అడవి జంతువులు అయితే ఇక్కడ వర్షం పడేటప్పుడు రెస్ట్ తీసుకుంటా అనుకుంటాను. ఇదిగో కోడి ఈకలు ఇవన్నీ ఉన్నాయి. అమ్మో బల్లిరా. ఫ్రెండ్స్, వీడియోలో చూస్తే నిజంగా ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నిజంగా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం దయ్యాల సినిమాలో చూపిస్తారు కదా, సేమ్ అలానే అయితే కనిపిస్తుంది చూడండి.
ఈ చుట్టుపక్కల కూడా ఎంతో దట్టమైన అడవి అయితే ఉంది. అలాగే కొండ మీదకి వెళ్తున్న కొద్దీ అడవి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్, ఇలాంటి కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ చెట్టు అయితే చాలా అద్భుతంగా అండ్ వింతగా కనిపిస్తుంది కదా. ఇది మొత్తం చాపరాయి, చాపరాయి మీద నుంచే చెట్టు వేర్లు బయలుదేరి ఇంత పెద్ద మహావృక్షంగా మారింది. అలాగే మొన్న అయితే ఈ ప్లేస్లోనే పాము కనిపించింది చూసారా. ఈ తుప్పలు ఇవైతే చాలా భయంకరంగా ఉన్నాయి. మేము కేవలం వీడియో కోసం అయితే ఇక్కడికి వచ్చేసాం, కానీ భయంగా ఉంది. ఒకసారి చూడండి ఈ ముళ్ళు తుప్పలు అయితే. బయట మొత్తం ఎండగా ఉంటే లోపల మాత్రం చాలా చీకటిగా ఉంది. కొండపై నుంచి వచ్చే వాగు అయితే ఇలా వస్తుంది చూడండి. సో ఇది ఫ్రెండ్స్ అసలైన సీన్ అయితే. నిజంగా ఇక్కడ సినిమా షూటింగ్ చేస్తే భలే అయితే వస్తుంది. చూసారా, నిజంగా సినిమాల్లో చూపించే దెయ్యాల మర్రి చెట్లలానే కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందు ముందు కూడా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తోనైతే మీ ముందుకు వస్తాను. మన ఛానల్లో ఏంటంటే గిరిజనుల ఆహారపు అలవాట్లు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, అలాగే కొండపైన పచ్చని ప్రకృతి, అందమైన ప్రదేశాలు చూపించడానికైతే మీకు ప్రయత్నిస్తాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Have a nice day.
Audio Jungle.